చూసారా పొయ్యి ఎంత క్లీన్గా కొత్తగా అనిపిస్తుందో, చాలా నీట్గా. చూసారా ఎలా ఉందో? పొయ్యిని శుభ్రపరచుకునేందుకు ఈరోజు మీకు చిట్కా. ఇది మీకు అందరికీ తెలుసు. ఇది మనం బండలు తుడవటానికి వాడతాం కదా క్లీన్కి, అదనమాట. ఇప్పుడు ఇది మనం పొయ్యికి కూడా యూజ్ చేసి క్లీన్ చేయడం చూపిస్తాను నేను. ఒక మూత తీసుకోండి, కాసిన నీళ్ళల్లో ఇట్లా కలిపేసుకోండి. ఇలా కలిపేసి ఇలా పొయ్యి అంతా తడిపేసేయండి శుభ్రంగా, ఎక్కడ పొడి లేకుండా మొత్తం తడిపేసేయండి. ఒక 2 నిమిషాల పాటు అలా చల్లేసి వదిలేసేయండి. ఇదంతా నాని నీట్గా వస్తుంది. మనం పొయ్యికి మీద ఆయిలు అన్నీ జిడ్డు జిడ్డు ఉంటాయి కదా, అది చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది. 2 నిమిషాల తర్వాత మెత్తగా నానిపోయింది. ఇలా నానిన తర్వాత మనం అంట్లు కడిగే పీస్ ఉంటుంది కదా, ఇలా కొంచెం సబ్బు తీసుకొని ఇలా రుద్దితే ఇది చూడండి ఎలా పోతుందో శుభ్రంగా. ఎంత జిడ్డు జిడ్డుగా ఉన్నది కూడా నీట్గా పోతుంది. మీరు ట్రై చేసి చూడండి. చూసారా పొయ్యి ఎంత క్లీన్గా కొత్తగా అనిపిస్తుందో, చాలా నీట్గా కొత్త పొయ్యిలాగా మెరిసిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.